Hello friends, welcome to Aruna's hobbies channel. ఇవాళ అయితే నేను ఈ క్లాత్తో నైటీ కట్ చేస్తున్నా, అది కూడా XXL size. ఇది మెటీరియల్ వచ్చేసి 2.5 మీటర్స్ తీసుకున్నా. ఇది వచ్చేసి ఆది నైటీ. నేను దీని ప్రకారమే స్టిచ్ చేయాలనుకుంటున్నా. ఫస్ట్ అయితే మనము నెక్, తర్వాత చెస్ట్, వేస్ట్ ఇవన్నీ మెజర్మెంట్స్ తీసుకుందాము. మొదటగా నైటీని ఈ విధంగా నీట్గా పరుచుకొని మనము ఈ షోల్డర్ లెంత్ అయితే తీసుకోవాలి. అది 14 ఉంది. ఇప్పుడు ఓన్లీ షోల్డర్ ఎంత ఉందో మెజర్ చేసుకుందాము. అది వచ్చేసి 3.5 అయితే ఉంది, కానీ వాళ్ళు 3 పెట్టమన్నారు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూద్దాము. ఇది వచ్చేసి ఇక్కడ 4 దగ్గర 3 పాయింట్ వచ్చిందనమాట. ఇక్కడ కింద వచ్చేసి 6 ఇంచెస్. టోటల్గా మనము 6.5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది, కుట్లల్లో కూడా పోతుంది. తర్వాత చెస్ట్ రౌండ్ వచ్చేసి 22 ఇంచెస్ అయితే ఉంది. వేస్ట్ వచ్చేసి 23 ఇంచెస్ ఉంది. ఎంత లూజ్ ఉంటే ఇంకా అంత పెట్టేయచ్చు అనమాట. తర్వాత ఇది కూడా మనం హైట్ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజెస్కి డ్రెస్సెస్కి కట్ చేసినట్లు కాదు, నైటీ కొంచెం లూజ్గా ఉండాలి కదా, ఆ హైట్ కూడా చూసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి 11 ఇంచెస్ అయితే వచ్చింది. ఇప్పుడు బాడీ లెంత్ చూద్దాము. అది వచ్చేసి 11.5 ఇంచెస్ ఉంది. ఈ విధంగా అన్ని మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము నైటీ అయితే కట్ చేద్దాము. ఇది వచ్చేసి మనము ఈ విధంగా పన్నా సైడ్ ఫోల్డ్ చేస్తే చెస్ట్ రౌండ్ అనేది సరిపోదు, అందుకని నేను తీసేసి ఇట్లా లెంత్ వైజ్ ఉంటుంది కదా మన పొడుగ్గా, ఆ విధంగా పెట్టుకొని కట్ చేస్తున్నా. 4 ఫోల్డింగ్స్ చేస్తున్నా. ఓపెన్ ఫోల్డింగ్స్ అటు సైడు, క్లోజ్డ్ ఇటు సైడ్ అనమాట మన సైడు. ఇంకొకటి ఏంటంటే దీంట్లోనే హ్యాండ్స్ వస్తాయి, బాడీ పార్ట్ కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ మనకు 14 ఇంచులు అయితే వచ్చింది కదా, అందులో హాఫ్ 7 ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. ముందు మనకి 7 ఇంచులు చెస్ట్ రౌండ్ అన్నీ సరిపోతా లేదో క్లాత్ బాగా సరి చేసుకొని అప్పుడు మనం మెజర్మెంట్స్ అనేది డ్రా చేయాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ వచ్చేసి 11 ఇంచెస్ సరిపోతుంది. అటుపక్క 1 ఇంచు కుట్లలోకి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే క్లాత్ సరిపోయింది, మనము ఇంకా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్. ఇందులో నెక్ మామూలుగా 3.5 ఇంచెస్ తీసుకున్నా. బాడీ లెంత్ వచ్చేసి 11.5 కదా, సో 1 ఇంచు కుట్లల్లోకి 12.5 మార్క్ చేసుకున్నా.
హ్యాండ్స్ సరిపోతుందా లేదా అని చెక్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ మనకి కింద నుంచి 2.5 కదా, ఒక హాఫ్ ఇంచు మనం వదిలేసుకుంటే కుట్లలోకి సరిపోతుంది అనమాట. టోటల్గా 3 ఇంచెస్. మీరు కావాలంటే 1 ఇంచ్ అయినా, అంటే 2.5కి ఇంకో 1 ఇంచ్ కలిపితే 3.5 మనం మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆర్మ్ రౌండ్ బాక్స్ అయితే డ్రా చేస్తున్నా. ఇక్కడ చూడండి, మామూలుగా డ్రెస్సులకు వచ్చినట్టు కాదు, నైటీకి డిఫరెంట్గా ఉంటుంది. ఆర్మ్ రౌండ్ బాక్స్ పెద్దగా వస్తుంది. ఇక్కడ చెస్ట్ అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ మనము ఇక్కడ కొంచెం పెద్దగానే కర్వ్ అనేది తీసుకోవాలి. ఆల్మోస్ట్ ఆర్మ్ రౌండ్ బాక్స్లో 2 ఇంచెస్ పైకి మనము డ్రా చేయాలి ఈ విధంగా చంక రౌండ్. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకుందాము. చంక రౌండ్ ఇది వచ్చేసి 11.5 వచ్చింది. కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోవాలి. సో ఫ్రంట్ నెక్కి డిజైన్ ఉంటుంది, బ్యాక్కి ఉన్నది కాబట్టి ముందు మనం కట్ చేసుకొని దేని దాన్ని సపరేట్ చేసుకొని అప్పుడు మనం front neck back neck mark చేసుకోవాలి. సారీ, ఇక్కడ కొంచెం సరిగా కనిపించలేదు, వీడియో సరిగా తీయలేదు. మామూలుగా షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ కదా, ఒక హాఫ్ ఇంచ్ కుట్లలే కలుపుకొని 3.5, నెక్కు వచ్చేసి 3.5 తీసుకున్నా. తర్వాత ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి 4.5 తీసుకున్నా, హాఫ్ ఇంచ్ కుట్లలే పోయినా 4 ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 1.5 తీసుకోవాలి మనము. ఈ విధంగా డిజైన్ కోసం అయితే ఈ విధంగా మార్క్ చేసుకొని 3 పాయింట్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ 5 ఇంచెస్ మార్క్ చేసుకొని మనం ప్యాచ్ వేస్తాం కదా, అది 5 ఇంచెస్. సో ఎంతవరకు తీసుకోవాలి అంటే మనం ఆది నైటీ నుంచి కూడా హైట్ తీసుకోవచ్చు డిజైన్. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 4.5 కింద నుంచి. ఆ విధంగా అన్నీ మనం పాయింట్స్ మార్క్ చేసుకొని జాయింట్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగా వస్తుంది ఈ విధంగా అన్నీ మనం మార్క్ చేసుకొని కటింగ్ చేస్తే. తర్వాత వీటిని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి మనము ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే దాన్ని లైనింగ్ లాగా కూడా వేయచ్చు. ఈ ప్యాచ్కి ఒకటి మందంగా ఉంటుంది, బాగా నీట్గా కూర్చుంటుంది. దీన్ని ఓపెన్ చేసేసి మనం మిడిల్లో ఇంకొక క్లాత్ అనేది ఎక్స్ట్రా వేస్తామన్నమాట. అది ఎలా ఎంత తీసుకోవాలనేది చూపిస్తాను. ఈ విధంగా మనం ఓపెన్ చేసినప్పుడు మనకి ఎంతైతే గ్యాప్ వస్తుందో అంత విడతతో క్లాత్ అయితే తీసుకోవాలి, అంతే. నైటీ ఫ్రంట్ పార్ట్ ఈజీగా కట్ అయిపోయింది. దీనికి మనం క్లాత్ అనేది ఫోల్డ్ చేసి పెట్టేస్తాము ఈ విధంగా మిడిల్లో.
బ్యాక్ నెక్ ఏం లేదు, సింపుల్గా మనము 3.5 నెక్ తీసుకొని లోతు వచ్చేసి 6.5 తీసుకొని, లేదంటే మీరు ఈ విధంగా మెజర్ చేసుకోవచ్చు. కింద నుంచి ఎంతవరకు హైట్ ఉందనేసి ఆ హైట్ మార్క్ చేసుకొని 6 దగ్గర. సో రిమైనింగ్ మనం బాక్స్ అయితే డ్రా చేసుకోవాలి. 3.5 రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అంతే మార్కింగ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ స్లీవ్స్ అనేది కట్ చేసుకుందాము. ఈ విధంగా క్లాత్ 4 మడతలతో తీసుకొని హ్యాండ్ పొడవు అయితే 7 ఇంచులు, దానికి ఖర్చులలో కలుపుకొని 1.5 ఇంచు 8.5 ఇంచులు అయితే డ్రా చేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ మనము ఒక 2.5 మనము డౌన్ తీసుకుంటున్నాం, చంక డౌను. సో వాళ్ళకి ఆ విధంగానే ఉంది, అందుకే ఆ విధంగా తీసుకున్నా. అయితే ఇక్కడ చాలా లూజ్ అనేది పెట్టుకోవాలి, అలా పెట్టుకుంటేనే నైటీ ఫ్రీగా ఉంటుంది. మామూలుగా మనం డ్రెస్ బ్లౌజెస్ కట్ చేసినట్టు ఈ XXL size cut చేస్తే చాలా టైట్గా వచ్చింది. అది నేను ఒకసారి మిస్టేక్ చేసి మళ్ళీ ఇప్పుడు తెలుసుకున్నా. అంతే, ఈ విధంగా చాలా క్లాత్ అయితే ఉన్నించుకొని మనము లాస్ట్లో మాత్రమే కొంచెం కర్వ్ అనేది తీసుకోవాలి. స్లీవ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచులు కూడా మార్క్ చేసుకున్నా, ఒక 1 ఇంచు కుట్లల్లోకి. అంతే, నైటీ కటింగ్ ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా. ఇంకా రిమైనింగ్ క్లాత్తో మనము ఆ 2.5లో రిమైనింగ్ క్లాత్తో మనము కింద ఫ్రిల్స్ వేసి స్టిచ్ చేయాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.